అటవీ వీరుల అటవీ సంరక్షణలో ప్రాణాలు కోల్పోయిన అటవీ శాఖ సిబ్బంది, అధికారులు వారి త్యాగాన్ని గుర్తు చేసుకునే ఈ దినాన వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాను. ఈ సందర్భంగా ఈ చాలా సందర్భాల్లో అటవీ అధికారులు, అటవీ సిబ్బంది కష్ట నష్టాలు ప్రస్తావించిన వాడిని. ఇది పెద్ద ఎత్తున చేయాలి దీన్ని అని ప్రారంభించి అటవీ సంరక్షణ ఎంత అవసరం అంటే ఇందాక పిసిసిఎఫ్ చిరంజీవి చౌదరి గారు చెప్పినట్టుగా మన వాతావరణం ఉష్ణోగ్రత తగ్గించడం దగ్గర నుంచి మన నీటి అవసరాలు పెరగటానికి దోహదపడే మన అడవుల్ని సంరక్షించుకోవాల్సిన అవసరం మన తరానికి, భావితరాలకి మనం చేయాల్సిన అవసరం ఉంది. ఈ క్రమంలో వన్యప్రాణ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెప్పినట్టుగా భారతదేశం నమ్మేది వసుదైక కుటుంబకం అంటారు. ఈ భూమి ఉన్నది మన ఒక్కరు మనుషులు ఒక్కరికే కాదు, అన్ని పశుపక్షి కీటాలు కీటకాలకి, వృక్షాలకి. ఈ క్రమంలో మనం రక్షించుకోవాల్సిన అవసరం, బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిది. ఈ క్రమంలో మనం అటవీ శాఖ చాలా బలమైంది. తక్కువ వనరులు ఉన్నప్పటికీ కూడా, తక్కువ సిబ్బంది ఉన్నప్పటికీ కూడా చాలా కష్టపడి పనిచేసే సిబ్బంది, అధికారులు, చాలా కమిటెడ్ అధికారులు ఉన్నారు. వారికి చేయాల్సిందల్లా ఏ రాజకీయ నాయకులైనా సరే కాళ్ళకి బంధాలు వేయకుండా ఉంటే చాలు, వారి పని వాళ్ళు చేసుకుని వస్తే చాలు. అలాగే కొంత సిబ్బంది కొరత ఉంది, దానికి నిధులు ఇవన్నీ తెలుస్తూ ఉన్నాయి, అవసరాలు ఉన్నాయి. నేను అటవీ శాఖ మంత్రి తీసుకోవడానికి కూడా, అటవీ శాఖ తీసుకోవడానికి కూడా నాకు చిన్నప్పటి నుంచి పచ్చదనం, అటవీ సంరక్షణ మనం వాటితో మమేకమై ఉన్నాం. అడవుల సంరక్షణ ఎంత అవసరం అనేది ఒక బెంగాలీ రైటర్ విభూతి భూషణ్ బందోపాధ్యాయ గారు రాసిన పుస్తకం వనవాసి, అడవుల తాలూకు విశిష్టత అది ఎంత మనకి అవసరం అనేది ఆ పుస్తకం ద్వారా నేను తెలుసుకున్నప్పుడు చాలా నైన్త్లో టెన్త్లో చదివాను పుస్తకం. సో అందుకు నాకు అటవీ సంరక్షణ అనేది చాలా గుండెకి దగ్గరైంది, నా హృదయానికి దగ్గరైంది. దాంట్లో వన్యప్రాణులను సంరక్షించి వృక్ష సంరక్షణ నేపథ్యంలో అటవీ అధికారులు ఎంతోమంది స్మగ్లర్ల చేతుల్లో ప్రాణాలు కోల్పోయారు, నలిగిపోయారు, దెబ్బలు తిన్నారు. అలాగే దేశం మొత్తం మీద ఇది జరుగుతూ ఉంది. దాంట్లో ముఖ్యంగా ఈరోజు ఇరవై మూడు మంది మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మన రాజంపేట డివిజన్లో అమరవీరులు కేశవులు గారు, సోమయ్య గారు, పెంచలయ్య, వై భాస్కర్ రెడ్డి గారు, వి ఆశీర్వాదం, M Venkataramana, L Rajarao, S K Khader, M Krishnaiah, C Ramaiah, Abdul Gafoor, D Ramachandra Reddy, Sheikh Sahim Basha, C Srinivasulu, B Somaiah, N R Sridhar, David Karunakar, Didla Lazar, Sheikh Baji Shahid, Munappa, B Ashok, V Satish Raj, N Rajpal. దాదాపు ఇరవై మూడు మంది. వీళ్ళల్లో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ల దగ్గర నుంచి assistant beat officers, deputy range officers, ఈ అవుట్సోర్సింగ్ స్టాఫ్, కాంట్రాక్ట్ బేస్లో వచ్చేవాళ్ళు, వీళ్ళు కూడా ప్రాణాలు కోల్పోయారు చాలామంది, ముగ్గురు నలుగురు. దీంట్లో అడవుల్ని సంరక్షిస్తూ అడ్డగోలుగా చందనాన్ని స్మగ్లింగ్ చేస్తూ కర్ణాటకలో ఎన్నో వందల ఏనుగుల్ని ఏనుగు దాన్ని చంపేసి ఎన్ని వేల జంతువులు చంపారో తెలియదు. అలాంటి వీరప్పంతో పోరాటం చేసి దాదాపు అక్కడున్న అంటే కేవలం పట్టుకోవడం ఒకటే కాదు, Shri Pandillapalli Srinivas, Indian forest service officer, ఈ పోరాటంలో కీర్తి చక్ర అవార్డు గ్రహీత. ఆయన నూట ఇరవై మంది ఫారెస్ట్ స్మగ్లర్స్కి పునరావాసం కల్పించిన వ్యక్తి. పోరాటం అంటే కూర్చోబెట్టి అడ్డగోలుగా చట్టాలు మన దాడులు మనం నిలువరించడం కాదు, ఎందుకు వీళ్ళు పని చేయాల్సి వస్తుంది, వీళ్ళని ఏ విధంగా మనం నిలువరించాలి, వాళ్ళకి ఏ విధంగా అవగాహన కల్పించాలి అని. ఇది ఆయన జీవితం, చనిపోయిన వ్యక్తుల జీవితం మన అటవీ సంరక్షణకి, వన్యప్రాణుల సంరక్షణకి క్రమంలో ప్రాణాలు కోల్పోయిన వ్యక్తులు. అందుకని ఈ రోజున Andhra Pradesh state forest martyrs day అంటే వీరందరినీ ఈ అమరవీరుల త్యాగాన్ని గుర్తు చేసుకోవడానికి ఈ రోజున నవంబర్ పదిన రాష్ట్ర అటవీ శాఖ అమరుల బలిదినోత్సవ దినం కింద మనం చేసుకుంటాం. అందుకని ఇరవై మూడు మందికి, వాళ్ళతో పాటు పందిళ్ళపల్లి శ్రీనివాస్ గారికి, ఇండియన్ ఐఎఫ్ఎస్ అధికారికి, కీర్తి చక్ర అవార్డు గ్రహీతకి మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులందరికీ వారి త్యాగాలను మేము మర్చిపోం. వారి త్యాగాల్ని గుర్తు చేసుకుంటూ వారి పేర్లు ప్రతి నగర వనంలోనూ ఎక్కడో చోట వారిని వారి పేర్లు స్మరించుకునే వారి భవనాలకి పేర్లు పెట్టడం కానీ వారి పేర్లు, అలాగే కుదిరిన చోట వారి చిన్న బస్ట్ సైజ్ విగ్రహాలు పెట్టడం కానీ ఇవన్నీ జరగాలి. ఎందుకంటే త్యాగాలు మర్చిపోతే human memory is very short. త్యాగాలు గుర్తు చేసుకోకపోతే మనం మర్చిపోతాం, అంటే చాలా ఈజీగా వచ్చింది వచ్చేస్తుంది అనుకుంటాం. అందుకని వారిని గుర్తుంచుకోవడానికి, ఎప్పుడు మనసులో మదిలో పెట్టుకోవడానికి, వారికి ఎప్పుడు చిరస్థాయిగా మన మనసులో ఉండడానికి నగర వనాలకి పేర్లు కానీ, లేదంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసుల్లో వారి బ్లాక్స్కి కానీ బిల్డింగ్స్కి కానీ అమరవీరులు పెట్ట పేర్లు పెట్టాలని ప్రతిపాదనని మనస్ఫూర్తిగా నేను అటవీ శాఖ మంత్రిగా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ నేను దాన్ని మద్దతు ఇస్తున్నాను. ఈ సంస్మరణ దినాలు ఎందుకు చేసుకోవాలంటే భవిష్యత్ తరాలకి ఒక ధైర్య సాహసాలు, ఒక నిబద్ధతని, ఒక ధైర్యాన్ని కల్పిస్తాయి మనకి. ఈ అటవీ సంరక్షించుకునే, అటవీ వనాల్ని సంరక్షించుకునే దాంట్లో మన దేశం చాలా గొప్పది. మీరు రాజస్థాన్లోని దాదాపు మూడు వందల ఏళ్ళ సంవత్సరాల క్రితం, మూడు వందల ఏళ్ల క్రితం అమృతాదేవిని ఒక బిష్ణోయ్ తెగ ఆవిడ మనం ముళ్ళ చెట్లు అనుకుని వదిలేసే మన జమ్మి చెట్లని అక్కడున్న రాజు, ఆయన జోధ్పూర్ మహారాజు కొట్టేయి నాకు ప్యాలెస్ కావాలంటే వాళ్ళు ప్రతి మొక్కని పూజిస్తారు. ప్రతి మొక్కని పశువుని పూజించి అలాంటి తెగ అది, అటవీ తెగ, అంటే జంతువుల్ని సంరక్షించుకునే తెగ. కానీ ఆ కొట్టేస్తాను అని సైనికులను పంపించి చేస్తే వాళ్ళు అడ్డుపడ్డారు. అడ్డుపడితే నరికేస్తామని చెప్పారు. మా ప్రాణాలు పోయినా పర్లేదు కానీ చెట్టు నరకడానికి లేదు అని చెప్పి ఆవిడ చెట్టును కౌగిలించుకుంటే ఆవిడ పిల్లల్ని తీసుకొచ్చారు. వీళ్ళని కూడా నరికేస్తామంటే పిల్లలు కూడా ఏం చేశారంటే ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళు కూడా చెట్లను కౌగిలించుకొని మా ప్రాణాలు తీసేయండి, కానీ మా చెట్లు మేము వదులుకో, మేము సంరక్షించుకున్న చెట్లు ఇవి, మేము మేము వదలం, ఇవి మా దేవతలు ఇవి. సైనికులు అడ్డగోలుగా నరికేశారు. ఆడవాళ్ళ కదా వచ్చిందంటే మళ్ళీ పక్కనున్న ముసలి ముతుక అందరూ వచ్చారు. మేము మా చెట్లు నరికేసి మేము పట్టుకుంటాం, వాళ్ళని నరికేశారు. ఇంకా ముందుకు వచ్చి ముసలోళ్ళు అయిపోయారు, ఇంకా ఇంకా రెచ్చిపోతుంటే రాజుగారి సైనికులు మొత్తం ఊరంతా వచ్చి దాదాపు మూడు వందల మంది చెట్లను సంరక్షించడానికి ఎదురు దాడి చేయకుండా చెట్లను కౌగులించుకొని కొట్టొద్దనడానికి వారి తలల్ని బలిదానం ఇచ్చేశారు, వాళ్ళ ప్రాణాలను బలిదానం ఇచ్చేశారు, తలలు అడ్డగోలుగా నరికేశారు. అలాంటి అమృతాదేవి ఆ నేపథ్యంలో బిష్ణోయ్ తెగ ఎంత తెగించగలదు అటవీ సంరక్షణ కన్నా స్ఫూర్తిని మన జాతీయ అటవీ వీరుల అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా మనం ఈ మధ్యన జరుపుకున్నాం. అలాంటి కోవకు చెందిన వ్యక్తే పందిళ్లపల్లి శ్రీనివాస్ గారు, మన ఇందాక ప్రస్తావించిన ఇరవై మూడు మంది మన కోసం వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. వారిని గుర్తుంచుకోవడం మన బాధ్యత. నాకు ఎందుకు ఇందాక మీకు చెప్పినట్టుగా అటవీ పర్యావరణం ఎందుకు ఇస్తుంది, ఒకటి నాకు విభూతి భూషణ్ బందోపాధ్యాయ గారి వనవాసి పుస్తకం ఎంత స్ఫూర్తినిచ్చిందో, ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కథ గంధద గుడి అని కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారు యాక్ట్ చేసింది. ఒక ఐఎస్ఎఫ్ ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కథ అది నాకు అది గుర్తుండిపోయింది. ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్ ఎంత చేయగలడు అనేది నాకు అది చిన్నప్పటి నుంచి గుర్తుండిపోయి, నాకు అందుకే ప్రత్యేకంగా అటవీ శాఖ అధికారుల మీద నాకు చాలా గౌరవం. అందుకే నాకు చిన్నప్పటి నుంచి ఏ రోల్ మోడల్ తీసుకోవాలి నువ్వు, మీరు ఏమి చూస్తున్నా కానీ మనం తీసుకోవాల్సింది you have to pick up your role model very well. తప్పులు తడకలు చేసేవాళ్ళని రోల్ మోడల్గా తీసుకుంటే తెలుసో తెలియకుండా వాటి ప్రభావం మన మీద పడుతుంది. శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు కానీ, ఇరవై మూడు మంది కానీ మన అమరవీరులు కానీ, బిష్ణోయ్ తెగకు చెందిన మన అమృతాదేవి గారు కానీ, ఇలాంటి వారిని తీసుకోవటం వల్లే సుందర్లాల్ బహుగుణ చిప్కో ఉద్యమం ప్రారంభమైంది. చెట్లని ఒక ప్రాజెక్టుకి ఏదో కావాలంటే మొత్తం కూర్చోబెట్టి నరికేయండి అని చెప్పి చెట్లని పట్టుకొని వారి స్ఫూర్తితో చేశారు. నాకేదో ఇది కేవలం వీళ్ళకి ఒక్కరోజు నివాళులు అర్పించడం కాదు, అటవీ సంరక్షణ మనందరి కర్తవ్యం, ప్రతి వచ్చే తరం కర్తవ్యం, ఈ తరం బాధ్యతగా ఉండి వచ్చే తరానికి ఆ బ్యాటర్ని అందివ్వాల్సిన కర్తవ్యం ఉంది ఇది. సో ఈ క్రమంలో అటవీ శాఖ మంత్రిగా ప్రతిసారి పిసిసిఎఫ్గా చిరంజీవి చౌదరి గారికి కానీ అటవీ శాఖ ఉన్నతాధికారులందరికీ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉంటాను. నేను ఈ శాఖ నా చేతిలో ఉన్నంతకాలం మీరు ప్రెసిడెంట్స్, బెస్ట్ ప్రెసిడెంట్స్, మీరు ఏం చేయాలని తలుచుకున్నారు డిపార్ట్మెంట్కి మీరు చేసేయండి, నా సంపూర్ణ మద్దతు ఇస్తాను. అలాగే నా దృష్టికి కొన్ని సమస్యలు వచ్చినాయి. అమరులైన అటవీ సిబ్బంది కుటుంబాలకు ఆర్థికంగా అండగా ఉండేందుకు సంజీవిని స్కీమ్ కోసం మీరు కూర్చొని మొత్తం ఉన్న అధికారులందరూ కూడా నెలకి ఐదు వందల రూపాయల చొప్పున చేసుకొని ఇప్పటికీ ఒకటిన్నర కోట్ల రూపాయలు చేశామని చెప్తా ఉంటే నాకు పొద్దున్నే తెలియజేశారు నాకు. అలాంటి అటవీ సిబ్బంది కోసం పారిశ్రామికవేత్తల నుంచి కానీ దాతల దగ్గర నుంచి కానీ దాన్ని కనీసం ఐదు కోట్లకి తీసుకెళ్లి విరాళాలు సేకరించే బాధ్యత నేను ప్రత్యేకంగా నేను తీసుకుంటాను.
అలాగే అడవులు, వన్యప్రాణాలు, సహజ వాతావరణాన్ని, వారసత్వాన్ని పరిరక్షించడంలో అమరులైన అటవీ సిబ్బంది పేర్లను నగర వనాలను ఫారెస్ట్ బ్లాకులకు పెట్టడం ద్వారా స్ఫూర్తి ఉంటుంది కాబట్టి వారి పేర్లని తీసుకుంటాం, దానికి తగిన చర్యలు తీసుకుంటాం. అలాగే వారి త్యాగాల గుర్తుగా అమరవీర స్తూపాలని ప్రతిష్ఠించే బాధ్యత కూడా తీసుకుంటాం. ఈసారి పెద్ద స్థాయిలో వచ్చే అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని చాలా పెద్ద ఎత్తులో జరుపుకుందాం. నా దృష్టికి కొన్ని సమస్యలు వచ్చినాయి. ఒకటి, ఇరవై మూడు మంది బలిదానాలకు సంబంధించి ఒక మూరల్లాగా కానీ, లేదంటే ఒక మన ఢిల్లీలో చూస్తే మనకి nineteen forty two quit India ఉద్యమంలో దండి సత్యాగ్రహ మూమెంట్ కోసం అందరూ కలిసి ముందుకెళ్తున్నట్టుగా మన ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ ఉంటారు. అదే నేపథ్యంలో అలాంటి ఒక ఆర్ట్ వర్క్ని కానీ, లేదంటే స్కల్ప్చర్ వర్క్ కానీ, శిల్పాకృతులతోటి ఇరవై మూడు మంది బలైంది ఎక్కడన్నా ఒక సెంట్రల్ కూడల్లో పెట్టే బాధ్యత కూడా తీసుకుందాం దాని గురించి ఖచ్చితంగా దాన్ని. అలాగే వారి అదొకటి, ఒక ఐఎఫ్ఎస్ అధికారి శ్రీనివాస్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించమని అందరూ కోరుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం. అది ఎక్కడ పెట్టాలని అధికార యంత్రాంగంతో ప్రతిపాదన ఇస్తే ఎక్కడ పెట్టాలనేది మేము నిర్ణయం తీసుకుంటాం. అలాగే రెడ్ శాండర్స్ టాస్క్ ఫోర్స్ బదులుగా ఏపీ ఫారెస్ట్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఉంటే బాగుంటుంది. దాన్ని ప్రతిసారి దాన్ని ప్రత్యేకంగా కాకుండా నేను దీని మీద ప్రత్యేకించండి, ఇది టూ షార్ట్ టైం అన్నీ చెప్పడానికి. ఇక్కడ నేను అటవీ శాఖ మంత్రిగా ఈ ఈ ఐదేళ్ల సమయంలో మీరు సాధ్యమైనంత మీరు ఏ సంస్కరణలు పట్టుకురాగలరు, మీరు రిఫార్మ్స్ అన్నీ మీరు చేసేద్దాము. మీరు అదనంగా నిధులు కావాలంటే దాన్ని కేంద్రంతో కానీ ప్రధాన ముఖ్యమంత్రి గారితో కానీ మాట్లాడి దీన్ని ఖచ్చితంగా దానికి అదనపు నిధులు కూడా తీసుకొద్దాం దీనికి. ఇది మనందరి బాధ్యత. సో మీ అందరికీ మరోమారు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటే ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ, విశిష్ట అతిథులందరికీ, అలాగే నాతో పాటు వేదిక పైన ఉన్న ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు సంజీవ్ చౌదరి గారికి, ఐఎఫ్ఎస్ పిసిసిఎఫ్, అలాగే ఖజూరియా గారికి, ఎస్ఎస్ శ్రీధర్ గారికి, శ్రీ శాంతిప్రియ పాండే గారికి, రాహుల్ పాండే గారికి, పివి చలపతిరావు గారికి, కేవి రాజు గారికి, అలాగే అమరవీరుల సభ్యులు, కుటుంబ సభ్యులందరికీ కూడా మరోమారు మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటాను. మీ అందరికీ మొత్తం జిల్లా యంత్రాంగానికి కూడా నా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై హింద్.